Hello everyone, very good morning to all. Welcome back to my channel. Today I am going to announce one of the notification regarding results of the intermediate first year and second years in the states of the Telangana. మరొకసారి హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈ రోజు వీడియోలో మనము ఇంటర్మీడియట్ రిజల్ట్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. ముఖ్యంగా Telangana వారికి రిజల్ట్స్ ఇంకా అవుట్ కాలేదు. సో ఆ రిజల్ట్స్ ఎప్పుడు అనేది మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేసుకుందామమ్మా. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. So let we see one by one. ఈ నెల ఇరవై రెండున ఇంటర్ ఫలితాలు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు వెలువడనున్నాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు ఏర్పాట్లు చేస్తుంది. ప్రథమ, ద్వితీయ సంవత్సరాల ఫలితాలను ఒకేసారి వెల్లడిస్తామని అధికారులు తెలిపారు. ఫలితాల వెల్లడిపై ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా తేదీని ప్రకటించనున్నట్లు బోర్డు కమిషనర్ శృతి ఓజా సాక్షి ప్రతినిధికి తెలిపారు. ఆది లేదా సోమవారం ఫలితాలను వెల్లడించాలనుకుంటున్నామని, ఎక్కువ శాతం సోమవారమే ఉండొచ్చని ఆమె చెప్పారు. ఫలితాలకు సంబంధించి అన్ని దశల్లోనూ పరిశీలన పూర్తయిందని, ఎలాంటి లోటుపాట్లు లేవని భావించిన నేపథ్యంలోనే ఫలితాల వెల్లడికి రంగం సిద్ధం చేస్తున్నామని ఆమె తెలిపారు. ఈ ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఇంటర్ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు దాదాపు పది లక్షల మంది హాజరయ్యారు. మార్చి ఆరవ తేదీ నుంచి మూల్యాంకన ప్రక్రియ మొదలుపెట్టారు. దాదాపు అరవై లక్షల సమాధాన పత్రాల మూల్యాంకనం మార్చి నెలాఖరుతో పూర్తి చేశారు. ఈ నెల మొదటి వారంలో ఓఆర్ ఓఎంఆర్ షీట్ల డీకోడింగ్ చేశారు. మార్కులు ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాత అన్ని విధాల పరిశీలన చేశారు. ఎలాంటి సమస్యలు లేకపోవడంతో అధికారికంగా విడుదల చేయడానికి రంగం సిద్ధం చేశారు. Okay, so my dear students, ఈరోజు ఈ నెల సారీ ఈ నెల ఇరవై రెండున ఇంటర్ ఫలితాలు వెల్లడించబోతున్నామని మన ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ శృతి ఓజా సాక్షి ప్రతినిధి తెలిపారు. సో మోస్ట్లీ అంటే మండే రోజునే ఈ ఫలితాలు వెల్లడిస్తాయని ప్రకటించారు కాబట్టి సో చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు. So no need to wait for, so you can wait on Monday. So definitely ninety nine point nine percentage the results may be out on Monday. Okay, so so చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఏపీలో రిజల్ట్స్ అవుట్ అయ్యాయి, మన Telanganaలో ఇంకా రిజల్ట్స్ అనేది అవుట్ కాలేదు. చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు కదా. సో నాకు కొన్ని బిజీగా ఉండడం వల్ల వీడియోస్ నేను కామెంట్స్ చేయలేక రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఈరోజు క్లియర్ క్లారిటీ అయితే వచ్చేసింది కదా. కాబట్టి ఈ మంత్ మండే రిజల్ట్స్ అనేది రిజల్ట్స్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? So thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you in next video.